Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 20వ వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, వాక్కు అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యమే హృదయాలను నెమ్మదిపరుస్తుంది. దేవుని వాక్యం ద్వారాగానే మన హృదయాల్లో నెమ్మది కలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దేవుడు వాక్యంతో మాట్లాడి మనం ఏ గుంటలో పడి ఉన్నామో, అప్పుల బాధలైనా, అనారోగ్య బాధలైనా, మరి ఏ సమస్యలైనా, ఏ ఇబ్బందులైనా, మరి ఆ గుంటలో నుండి విడిపించడానికి, మనం విడుదల పొందడానికి దేవుడు తన వాక్యంతో మాట్లాడి మనల్ని బాగు చేసి, మనల్ని రక్షించి కాపాడి ఆ గుంటలో నుండి మనల్ని విడిపించడానికి దేవుడు తన వాక్యంతో మాట్లాడి మనల్ని బలపరుస్తాడు. కాబట్టి దేవుని వాక్యం వింటున్న బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలారా, మీరు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ బంధకాల్లో పడి ఉన్నారు, ఏ సమస్యల గుంటలో చిక్కుబడి ఉన్నారు, దేవుని మాట వినండి, దేవునికి మొరపెట్టండి. మొరపెట్టినప్పుడు దేవుడు వాక్యంతో మీతో మాట్లాడతాడు. ఆ వాక్యానుసారంగా మీరు నడుచుకున్నప్పుడు మీరు ఏ యొక్క గుంటలో పడినా, ఏ బాధల్లో ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, మనం నమ్ముకుంటున్న దేవుడు సత్యవంతుడు, యథార్థవంతుడు. ఆయన మార్గాల్లో నడుచుకున్న బిడ్డలందరికీ ఆయన ఎప్పుడూ తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ రోజున నీకు కూడా దేవుడు తోడుగా ఉంటాడు. భయపడకుము, ధైర్యంగా ఉండుము. దేవుని యందు భయభక్తులు కలిగి నీ సమస్యలన్నీ దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి నువ్వు ఏ గుంటలో పడి ఉన్నా, ఏ యొక్క సమస్యల వలయంలో చిక్కుబడి ఉన్నా ఆ సమస్యల నుంచి దేవుడు విడిపించి రక్షించి కాపాడుతాడు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి యెహోవా దేవ, మీ ఘనమైన మీ అత్యున్నతమైన నామానికి యేసు నామంలో మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి నాయన, దీవించండి, ఆశీర్వదించండి నాయన. తండ్రి నాయన, మరి ఈ యొక్క నాయన పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి, ఏ సమస్యల్లో ఉన్నారో నాయన, అందరినీ చూస్తున్న దేవుడు నాయన నీవే తండ్రి. నీ వాక్కును పంపించి నీ వాక్యంతో మాట్లాడి నాయన, ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను బలపరిచి తండ్రి నాయన, ఆ యొక్క సమస్యల వలయంలో నుంచి, ఆ సమస్యల గుంటలో నుంచి ప్రతి ఒక్క బిడ్డను విడిపించమని నాయన, రక్షించి కాపాడి నాయన తండ్రి, నీ కృప నీ కాపుదల ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామములో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.